జై సద్గురు మహారాజుకు జై. పెద్దలను నిందించబోకండి మాయన్నలారా, బుద్ధిగను ఆసుద్ధులెరుగండి. పెద్దలను నిందించి మీరు ఎద్దులుగా మరు జన్మమెత్తక వద్దనున్న రద్ది గుణములు వదిలివేసిన మేలు గలుగును. పెద్దలను నిందించబోకండి మాయన్నలారా, బుద్ధిగను ఆసుద్ధులెరుగండి. ఎక్కువని ఎగిరెగిరి పడకండి, ఈ దేహమెట్టిదో ఒక్క మారాలోచించండి. ఒక్కరెప్ప పాటు లోపల పెక్కుగడ్డల అన్నమగును, చక్కగా ఆ నిజము నెరిగి కొక్కిరింపులు మానియుండుము. పెద్దలను నిందించబోకండి మాయన్నలారా, బుద్ధిగను ఆసుద్ధులెరుగండి. పంచభూతముల బొమ్మండి ఈ మాయకాయము, ఎంచి చూసిన ఏమి లేదండి. అంచి తంబుగా ఐదు ఒకటై మించి నడులా దేహమగుపడు. అంచి తంబుగా ఐదు ఒకటై మించి నడులా దేహమగుపడు. చెంచలంబై ఐదు చెదరిన కొంచెమైనను కానుపించదు. పెద్దలను నిందించబోకండి మాయన్నలారా, బుద్ధిగను ఆసుద్ధులెరుగండి. ధనము ధనమని తపలలేలండి, ఆ ధనము భ్రాంతిలో మనుషులందరూ మునిగినారండి. ధనము ధనమని తపన లేలండి, ఆ ధనము భ్రాంతుల్లో మనుషులందరూ మునిగినారండి. ధనము కోసం తనయుడైనను దయను చూపగ తలుసుకోయును తలను కోయును. ధనము కోసము తనయుడైనను దయను చూడగా తలను కోయును. కనియు ఈ ధనమిట్టిదనియు జ్ఞానధనమును ప్రాకులాడుము. పెదలను నిందించబోకండి మాయన్నలారా, బుద్ధిగను ఆసుద్ధులెరుగండి. ఉన్న సత్యము గనుట మేలండి, వదరుటలు మాని కన్ను తెరచిన కీడు పోనండి. ఉన్న సత్యముడెన్నడెరుగక దున్న పోతూ బ్రతుకు బ్రతికిన వన్యకెక్కవు లోకమందున చిన్న పెద్దలు పాడిపోదురు. పెద్దలను నిందించబోకండి మాయన్నలారా, బుద్ధిగను ఆసుద్ధులెరుగండి.
సకల గ్రంథములందు చూడండి, చక్కగా అందులో ఒక్కడేనని తెలిపియుందండి. చక్కగా ఆ దేవునెరుగక కుక్కవల గుడులెల్ల తిరిగిన, చక్కగా ఆ దేవునెరుగక కుక్కవల గుడులెల్ల తిరిగిన, దక్కున ఆ దైవ ప్రాప్తియు చిక్క బుద్ధులు విడిచి బ్రతుకుము. పెద్దలను నిందించబోకండి మాయన్నలారా, బుద్ధిగను ఆ శుద్ధులెరుగండి. సకల గ్రంథములందు చూడండి, చక్కగా అందులో ఒక్కడేనని తెలిపియుందండి. చక్కగా ఆ దేవునెరుగక కుక్కవల గుడులెల్ల తిరిగిన, దక్కున ఆ దైవ ప్రాప్తియు తిక్క బుద్ధులు విడిచి బ్రతుకుము. పెద్దలను నిందించబోకండి మాయన్నలారా, బుద్ధిగను ఆ శుద్ధులెరుగండి. రాతి బొమ్మల కేల పూజండి, రాతి బొమ్మల కేల పూజండి, నిజముగా చూసిన చేతితో నవి చేయబడినండి. మోతి ముక్కులు మీరే పెట్టియు, మోతి ముక్కులు మీరే పెట్టియు, మరల మీరే మొక్కుచుందురు. రోత పనులే కాని అవియు నీతిమంతులు నవ్వుకొందురు. పెద్దలను నిందించపోకండి మాయన్నలారా, బుద్ధికను ఆ శుద్ధులెరుగండి. చెట్టు పుట్టులు దేవుడులండి, గట్టిగా నమ్మియు పెట్టుదురు నైవేద్యమేలండి. పుట్టి చచ్చే చెట్టు పుట్టలు బాధలు నీకెట్ల తీర్చును, పుట్టి చచ్చే చెట్టు పుట్టలు బాధలు నీకెట్ల తీర్చును. పుట్టక చావులు లేని దేవుని, పుట్టక చావులు లేని దేవుని పట్టుకొని ఫలమంబబ్బును. పెద్దలను నిందించపోకండి మాయన్నలారా, బుద్ధిగను ఆ శుద్ధులెరుగండి. మతములంబడి పాడుగాకండి, ఆ మతములన్నీ మితముయేనని మదిని దలచండి. సతతమును సమదర్శనంబై సందులేకను దేవుడుండగా, సతతమును సందర్శనంబై సందులేకను దేవుడుండగా, వెతలు పెట్టే మతములంబడి గతియుగానగ కనుల గతులుగానుగ కమల నేలను. పెద్దలను నిందించబోకండి మాయన్నలారా, బుద్ధిగను ఆ శుద్ధులెరుగండి. రూపనామము లేని వాడండి ఆ దేవదేవుడు దాపులోనే కలడు చూడండి.
రూపనామము లేని వాడండి ఆ దేవదేవుడు దాపులోనే కలడు చూడండి. పాపి కళ్ళకు కనబడకను పగలు రాత్రులు తెలియబడచు, పాపి కళ్ళకు కనబడకను పగలు రాత్రులు తెలియబడచును. చూపు నిలిపిన సూర్యజనులకు వ్యాపకముగా అంతటుండును. పెద్దలను నిందించపోకండి మాయన్నలారా, బుద్ధిగను ఆ శుద్ధులెరుగండి. జై సద్గురు మహారాజుకు జై.